టిక్టాక్లో నాకు కామెంట్ పెట్టిన ప్రతి ఒక్కరికి, ఇన్బాక్స్లో మెసేజ్ పెట్టిన ప్రతి ఒక్కరికి నిజంగా చాలా thanks. ఎందుకంటే ఏకవచనంతో ఒక్కరు పిలవలేదు నన్ను, సరేనా? ఇన్బాక్స్లో కూడా కామెంట్స్లో కూడా అన్నయ్య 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 అంటారు తప్పించి ఎవరిద్దరు అన్నయ్య అని పెట్టకుండా మామూలు నార్మల్ పెట్టారు. కానీ మిగతా వాళ్ళందరూ నా మీద చిన్నోళ్ళు అవని, నా మీద పెద్దోళ్ళు అవని కూడా అన్నయ్య అన్నయ్య అని చాలా బాగా పెట్టారు. ఇన్బాక్స్లో చాలా మంది ఇంచుమించు 60 మంది 70 మంది పెట్టారు నాకు. ఒక్కరు కూడా ఏకవచనంతో పిలవలేదు, అన్నీ అంటమే, సరేనా? Thank you so much, thank you so much. నాకు ఇష్టమైన పార్టీ ఏదో నాకు చిన్నప్పటి నుంచి నాకు ఊహ తెలిసిన కాడి నుంచి తెలుగుదేశం అంటే ఏదో అభిమానం, ఓకే. అందుకనే నేను తల్లికి వందనం పడిన తర్వాత వీడియో చేశాను, సరేనా? ఇంకోటి ఏంటంటే జగన్ గారు తక్కువ ఏం చేయలేదు. నేను ఎప్పుడు జగన్ గారి కోసం ఎక్కడ ఎక్కడ ఇంత ఒక్క మాట కూడా నేను ఏకవచనంతో మాట్లాడలేదు. ఎప్పుడు జగన్ గారు జగన్ గారు అంటుంటాను నేను, సరేనా? ఆయన తక్కువ ఏం చేయలేదు, ఆయన చాలా ఖర్చు పెట్టాడు, చాలా ఇచ్చాడు, నేను కాదంటలేదు. కొంతమంది ఇన్బాక్స్లో మెసేజ్ ఏంటంటే, అన్నయ్య మా జగన్ అన్ని పెట్టింది కాపీ కొట్టారు తెలుగుదేశం అంటున్నారు. అది కాపీ కాదు తమ్ముడు, సరేనా? జగన్ గారు పెట్టిన పథకాన్ని అమలు చేశారు వాళ్ళు, అంతే. జగన్ గారు పథకం పెట్టారు, ఆ పథకాన్ని వీళ్ళు అమలు చేశారు. డబల్ దాన్ని జగన్ గారు ఒక బిడ్డకిస్తే, ఒక పిల్ల ఇంట్లో ఒక బిడ్డకిస్తే, తెలుగుదేశం కూటమి ఏం చేసిందంటే ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, నలుగురు నలుగురికి, కొన్ని కొన్ని చోట్ల నలుగురు నలుగురు కూడా పడింది అమౌంట్, సరేనా? ఇక్కడ ఎవరు జగన్ గారు తక్కువ చూడట్లేదు, ఎవరు జగన్ గారు ఎవరు చేయట్లేదు. జగన్ గారు కూడా చాలా ఖర్చు పెట్టారు, చాలా చేశారు. ఇంకోటి ఏంటంటే అప్పుడు జగన్ గారికనే చంద్రబాబు నాయుడు తేడా ఏంటంటే చూడండి, సరేనా? ఇప్పుడు మనం ఉన్నాం, గలపంటలు పని చేసుకుంటున్నాం. మనం ఏం చేస్తాం, ఒక మన బిడ్డలు ఏమి అడిగారు ఇంకో ఎన్న కొంటాం, ఏ ఎంత కష్టపడింది మనమే ఎందుకు బిడ్డల కోసమే కదని చెప్పి వాళ్ళు ఏమడిగింది ప్రతిదీ కొంటాం కొంతమంది, సరే. కొంతమంది చేస్తారు, లేదు ఈ రోజుకి వచ్చి పడితే రేపొద్దున్న ఫ్యూచర్ బిడ్డ జీవితం అయిపోద్దని చెప్పి కొంతమంది పావులు ఖర్చు పెడతారు, సరేనా? అది వ్యత్యాసం అనమాట. ఇటు ఆ తండ్రిని ఏమనలా తప్పు పట్ల, ఇటు ఈ తండ్రిని తప్పు పట్టలేం. అలాగే జగన్ గారు చాలా తెచ్చి చాలా ఖర్చు పెట్టి చాలా ఇచ్చారు, చాలా అంటే చాలా. నాకు తెలిసి అమ్మఒడి కాకుండా, సరేనా, 45 దాటల తర్వాత ఇంటికాడ ఖాళీ కూర్చున్న ఆడవాళ్ళకి 18,000 అందేశారు, అదొకటి, సరేనా? వైన్ షాప్లో పనిచేసే వాళ్ళకి 18,000 అదొకటి, సరేనా? ఆటో వాళ్ళకి, సరేనా? ఇలాంటి చాలా చాలా ఖర్చు పెట్టాడు ఆయన, సరేనా? ఇద్దరు మనసాక్షి ఒకలాగా ఉండదు కదా, సరేనా? చంద్రబాబు నాయుడు అంటే అలా అలా కాదన్నమాట. ఆయన ఏంటంటే అంత డబ్బులు అంతగా విచ్చలవిడి ఖర్చు పెట్టడం ఆయనకి ఇష్టం ఉండదు. ఇటు జగన్ గారిని తప్పట్లే, ఇటు చంద్రబాబు నాయుడు తప్పట్లే, అటు జగన్ గారిని పొగడలేము, ఇటు చంద్రబాబు నాయుడు కూడా పొగడలేము, ఓకేనా? ఎవరు ఆలోచన బట్టి ఆయన ఆలోచన బట్టి ఆయన చేశాడు, ఇతను ఆలోచన బట్టి ఈయన చేస్తున్నాడు. ఇంకేంటంటే ఆయన పెట్టిన పథకాన్నే వీళ్ళ ఎన్డీఏ కూటమి అమలు చేసింది. దాన్ని కాపీ కొట్టడం అనరు, అమలు చేయడం అనమాట. అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు రామారావు గారు పెన్షన్ స్టార్ట్ చేశారంట, 65 రూపాయలు 70 రూపాయలు ఎంతో, సరేనా. దాని తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దాన్ని అమలు చేశారు. దాన్ని కాపీ కొట్టమంటారు. చంద్రబాబు సారీ రామారావు గారు పెట్టింది పెన్షన్ కంటిన్యూ చేశారు రాజశేఖర రెడ్డి గారు. అలాగా అమ్మఒడిని వీళ్ళ పేరు మార్చి వీళ్ళు కూడా అమలు చేశారన్నమాట. అందుకని దీన్ని కాపీ కొట్టడం అనరు, ఓకేనా. ఇంకోటి ఏంటంటే ఇంకొక ఇద్దరు ముగ్గురు నేను మెసేజ్ చూసాను, కామెంట్లు చూసాను. అప్పుడు జగన్ గారు మా తల్లి అదే అమ్మఒడి ఇచ్చినప్పుడు తెలుగుదేశం వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇవ్వటం ఎందుకు, ఎంత ఖర్చు ఎందుకు అని చెప్పారు. మరి ఈ రోజు ఎలాగ ఇస్తున్నారా అని అంటున్నారు కదా, కొంత ఇద్దరు ముగ్గురు అన్నారు కదా. ఒకవేళ ఇవ్వకుండా ఉంటే మీరు మనం ఊరుకుంటామా? వాళ్ళు నిజంగా అమ్మఒడిని సరే నేను ఇవ్వను డబ్బులు నేను పంచంటే మనం ఊరుకుంటామా? ఊరుకోం కదా. అంటే ఒక పథకం పెట్టినప్పుడు ఆ పథకం తీయలేం. ఒక వీళ్ళ పేరు మీద మార్చుకుంటామో లేదా ఏదో పేరు మార్చి కంటిన్యూ చేయాలి కానీ తీయలేం. తీసారంటే ఇబ్బంది పడవస్తుంది, సరేనా. ఎందుకంటే పార్టీకి నష్టం, ఎంతో కొంత నష్టం జరుగుతుంది. ఇప్పుడు నాకు తెలిసిన అన్నా క్యాంటీన్ ఉంది. అప్పుడు అన్నా క్యాంటీన్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఎంతో కొన్ని కోట్లు ఇచ్చాడు మనకి, కొన్ని లక్షలు ఇచ్చారు ఇంటికి ఇంటికి, సరేనా. ఎన్ని కోట్లు ఖర్చు పెట్టాడు ఆయన. అలాంటిది అన్నా క్యాంటీన్ ఆయన తీసేయడం ఎంతో కొంత రవ్వంతా నష్టమే కదా. నిజంగా అదే అన్నా క్యాంటీన్ని జగన్ గారి పేరు మీద లేకపోతే రాజశేఖర రెడ్డి పేరు మీద ఏదో పేరు మార్చి ఆయన కంటిన్యూ చేస్తే ఇంకా బాగుంది కదా. అలాగనమాట. దీన్ని కాపీ కొట్టడం అనరా, కంటిన్యూ చేయమన్నమాట. పెట్టిన పథకాన్ని కంటిన్యూ చేశారు. కొన్ని కొన్ని ఊర్లో ఇద్దరు ముగ్గురు బిడ్డలు ఉన్న వాళ్ళకి పడినాయి, నలుగురు కూడా పడినాయి. నేను ఊరు చూశాను, నాకైతే ఇద్దరు బిడ్డలు ఉన్నారు, నాకు ఇద్దరు బిడ్డలకి పడినాయి. ఇంకో సంతోషమైన వార్త ఏంటంటే నాకు తెలిసి ఇంకెవరికి పడదు కూడా అనుకున్నారు చాలామంది. అలాంటి టైంలో నాకు ఫస్ట్ నాకు పడింది తెల్లవారు మా ఇంటికాడ టైము 8:30కి, ఇక్కడ టైం 6ంటికి అనుకుంటా సంథింగ్. ఇక్కడ టైం మన ఖతర్ టైం 6ంటికి, ఓకేనా. Thank you so much ప్రతి ఒక్కరికి. నిజంగా నన్ను ఎవరు కూడా నాకు బ్యాడ్ కామెంట్ పెట్టడం కానీ, ఇన్బాక్స్లో బ్యాడ్ కానీ ఒక్కరు కూడా, నేను ఒక్కరన్నా నాకు ఎవరికైనా కోపం వచ్చి ఎవరన్నా అంటారమని చూశాను, కానీ ఎవరు ఎక్కడ కూడా ఒక మాట అనలేదు, సరేనా. Thank you so much ప్రతి ఒక్కరికి. ఎవరి పార్టీ వాళ్ళదే, సరేనా. ఇది నేను చెప్తుంది చూడండి, ఎవరి పార్టీకి వాళ్ళకి సంబంధించిన ఓటర్స్ ఉన్నారు. వీళ్ళు టార్గెట్ చేయవలసింది మిడిల్ అనమాట. అంటే అప్పుడు సమయం బట్టి ఎలక్షన్ ముందు మారుతుంది అన్నమాట మైండ్ సెట్, వాళ్ళని ఫోకస్ చేసుకోవాలన్నమాట అంతే రాజకీయ నాయకులు, సరేనా. ఇంకో విషయం చెప్తాను చూడండి, ఒక చిన్న మాట, సరేనా. వైఎస్ఆర్సీపీ వాళ్ళు చాలామంది 2029లో మేము గెలిచిన తర్వాత అలా చేస్తాం ఇలా చేస్తాం అది అంటాం కూడా, అది అనకూడదు. అలా అంటే భయపడే వాళ్ళు చాలామంది ఉంటారు, సరేనా. ఒకసారి ఊహించుకోండి, భయపడే వాళ్ళు చాలామంది ఉంటారు. నువ్వు ధైర్యవంతుడు నేను ధైర్యవంతుడు అని నీ మైండ్ నా మైండ్ ఆలోచించుకోకు, భయపడే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు, సరేనా. ఒకసారి ఊహించుకోండి, అలాంటి ఓట్లు నష్టం జరుగుతాయి, అర్థమవుతుందా? అది ఒకవేళ మీ ఉంటుంది కోపం, నేను కాదన్న, మీకు ఉంటుంది కోపము, తెలుగుదేశం ఉంటుంది కోపం, వైఎస్ఆర్సీపీ వాళ్ళకి కోపం ఉంటుంది, ఓకేనా. కోపం సహజం, కానీ కోపం నిజంగా మనం చేసే ఉద్దేశం అంటే మౌనంగా ఉండాలి. నేను ఏదన్నా నాకు ఎవడన్నా నష్టం కలిగించినా, నన్ను ఎవడ ఇబ్బంది పెట్టినా, నేను ఎవడన్నా బూత్ తిట్టినా, ఎవరి మీద అరవను ఎప్పుడన్నా, సరేనా. ఎప్పుడు నేను నా జీవితంలో ఈ టిక్టాక్ 5-6 సంవత్సరాల చేతను ఎప్పుడైనా నాకు బూత్ మాట్లాడింది లేదు.
ఎవడన్నా నాకు నష్టం చేసినా, ఎవడన్నా నన్ను ఇబ్బంది పెట్టినా నాకంటూ ఒక దారి ఉంది. సరే, నా మైండ్ ఒకటి చెప్తుంది నాకు, నేను చేయవలసింది చేస్తాను. ఇది నిజం. అలాగా మీకు కోపం ఉంటుంది, నాకు సహజమే. సరే, దాన్ని ప్రజల ముందు మేము అలా చేస్తాం ఇలా చేస్తామంటే ఓటర్స్ కొంతమంది భయపడి ఉంటారు. అలాంటి వాళ్ళు వెనకడుగు వేస్తారు. సరేనా? ఇది మీ మంచిగా నేను చెప్తున్నా. ఓకే, నాకు కోపం ఉంటుంది, ఏం చేయలేమంటే అప్పుడు మీరు చేసుకోవటమే ఓపికను బట్టి. ఇప్పుడు మనం చేస్తామంటే అవతల కూడా ఊరుకోరు కదా. మనం ఎంత బలవంతుడో ఎదుటోడు కూడా అంతే బలవంతుడు. ఓకేనా? ఏదేమైనా సరే తల్లికి వందనం పడింది. సరేనా? ఆగస్టులో ఫ్రీ బస్సు, నాకు తెలిసి ఫ్రీ బస్సు ఇప్పుడు కూడా ఈ రోజు కూడా ఫ్రీ బస్సు పెట్టడం నాకు ఇష్టం లేదు. నా ఇంట్లో ఫ్రీ బస్సు తిరిగి వాళ్ళు లేరు. సరేనా? నా ఇంట్లో ఆటో తోలు వాళ్ళు లేరు. చెప్తున్నా, మామూలు నార్మల్గా చెప్తున్నా. ఒక ఫ్రీ బస్సు పెడితే నాకు ఉపకారమే. సరేనా? ఏదో ఒక రోజు బయటకు వెళ్తే ఫ్రీగా వెళ్ళొచ్చు. కానీ ఏంటంటే చాలామంది నష్టపోతారు, ఆటో తోలే వాళ్ళు చాలామంది నష్టపోతారు. ఒకసారి తెలంగాణ ఒకసారి గుర్తు చేసుకోండి. ఒకసారి కుమార్ ఆంటీ బిర్యానీ పెట్టిన టైంలో ఒకటి అతను మాట్లాడాడు, ఏడు కళ్ళ నీరు వచ్చిన అతనికి మాటల్లోనే. ఎందుకంటే అతని కుటుంబాన్ని పెంచుకోవాలంటే ఆటో తిరగాలి. అప్పుడు ఫ్రీ బస్ పెట్టి చాలా ఇబ్బంది పడిపోయారు. తెలంగాణలో ఇబ్బంది పడుతుంది చూసి చంద్రబాబు నాయుడు గారు ఫ్రీ బస్ పెట్టకూడదని చెప్పి మౌనం అయిపోయారు. కానీ ఏం చేశారంటే 6 హామీలు పథకాలు, 6 హామీలు ఇచ్చిన హామీలు 6 6 అని చెప్పి రెచ్చగొట్టడం వల్ల బస్సుని బయట తీశారు. కానీ లేకపోతే బస్సు పెట్టడం చంద్రబాబు నాయుడుకి ఇష్టం లేదు ఫ్రీగాని. ఓకేనా? తర్వాత ఇంకొకటి 3 గ్యాస్ సిలిండర్లు. సరేనా? అది కూడా నాకు అంత క్లారిటీ లేదు. సరేనా? ఎవరికన్నా క్లారిటీ తెలిస్తే ఒకసారి మీరు కామెంట్ చేయండి, పర్లేదు. ఓకేనా? ఏదేమైనా మనం ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి రాజకీయంగా. మనం ఎంత, మన బతుకులు ఎంత. సరే, మనం రూపాయికి మూలం. ఇది నేను చెప్తున్నా, మనం రూపాయికి మూలం. గలపు గంటలు పనిచేసినప్పుడు ప్రతి ఒక్కరు కూడా రూపాయి, ఇంటికి వెళ్తే రూపాయికి మూలం మనం. ఇది నిజం చెప్తున్నా. ఓకేనా? ఇది నేను చెప్తున్నా, మనం ఎవడు కూడా రూపాయి మూలం. మన కష్టం వస్తుందంటే ఏ రాజకీయ నాయకుడు ఎదగరాడు. అలా మనం గుర్తు ఉన్నాం, మనం ఎవరో తెలదు. మనం ఏంటంటే మన పార్టీ మీద అభిమానంతో మనం మాట్లాడుకుంటాం అంతే. ఇంతే పార్టీ మీద అభిమానం కొలిది. అభిమానం అంటే చెప్పిన ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఎవరన్నా జగన్ గారి కోసం తప్పుగా మాట్లాడితే మీకు ఎంత కోపం వస్తుంది? జగన్ గారు మన చుట్టం కాదు, మన పట్టం కాదు, మన రక్తం కాదు, ఏమి కాదు, ఏదైనా అభిమానం. అలాగే తెలుగుదేశం వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ మీద ఎవరు మాట్లాడితే తెలుగుదేశం వాళ్ళకి కోపం ఎందుకు వస్తుందంటే అభిమానం. మరి పవన్ కళ్యాణ్ గారిని అంటే జనసేన వాళ్ళు ఊరుకుంటారు, వాళ్ళ అభిమానం అని అంతే. మన చుట్టాల పట్టాలు ఏం కాదు, అభిమానం అంతే, అభిమానం. నిజం చెప్తుంది, మనకేమైనా తేడా వచ్చిందంటే మనం అలా గుర్తున్నాం. అందుకని ఎప్పుడు కూడా లిమిట్స్ దాటి ఎవరు మాట్లాడకూడదు. లిమిట్స్ దాటి మాట్లాడితే ఒకసారి చూడండి, మన సాక్షి టీవీలో ఒక చిన్న విషయం జరిగింది, దాన్ని ఎంత రాద్ధాంతం చేశారు. చిన్నదేం కాదు, చాలా పెద్దదే. సరే, అలా అనకూడదు, సరేనా? కానీ డిబేట్ అన్నది ఏంటంటే మాటతో తూలిపోతాం. ఇప్పుడు మనం ఒక 4-5 లైవ్ పెట్టుకున్నాం ఒకసారి, ఏదన్నా ఒక వ్యక్తి ఒక మాటను బయట తీసినప్పుడు దాన్ని సాగితే సాగితే ఎదరికెళ్ళిపోయి ఏదో మాట బయటకు వచ్చేది. డిబేట్ అలా జరుగుతాయి. సరే, అందుకని డిబేట్లో మాట్లాడినప్పుడు చాలా జాగ్రత్త మాట్లాడుకోవాలి. అంతే, నేను ఎవరి లైవ్కి వెళ్ళను. గమ్మున అన్నీ ఒకటి ఏదైనా మాట్లాడినా నేను ఒకటి మాట్లాడినా బాధపడాలని చెప్పి.
ఓకేనా? ఏదేమైనా thank you so much, thank you so much. నన్ను ఎవ్వరు కూడా ఒక్కరు కూడా నాకు బ్యాడ్ కామెంట్ పెట్టలేదు, సరేనా? నా వీడియోస్లో ఏదో ఒక నా వీడియోస్లో నిజమే మాట్లాడతాను, ఓకేనా? నిజమైతేనే మాట్లాడతాను. నాకు ఒకరు మెప్పు కోసం మెప్పించుకోవడం కోసం నేను మాట్లాడినా, ఇది నిజం. దయచేసి మనం మన లైఫ్ చూసుకోవాలి, దాని తర్వాతే ఏదైనా బయటది. నేను ఇన్ని వీడియోలు ఎందుకు పెట్టానంటే చాలామంది నాకు.